ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, చూడగానే ఈరోజు గురువారం కదమ్మా, నా పాదాలను తాకి చూడు, నువ్వు ఒక శుభవార్త ఖచ్చితంగా వింటావు, అది ఏదో ఒక రూపంలో అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నారు. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి. తల్లి, నువ్వు ఎప్పుడు కూడా ఇలా బాధపడుతూ ఉంటావు కదా, బాబా నేను ఏమీ తప్పు చేయలేదు, నాకే ఎందుకు ఇన్ని శిక్షలు వేస్తున్నావు, మంచి వాళ్లకు ఎప్పుడు కష్టాలే, చెడ్డ వాళ్లకు ఎప్పుడు కూడా సంతోషాలే అని అనుకుంటూ ప్రతిరోజు నువ్వు నా ముందు మోకరించి ఇలా బాధపడుతూ ఉంటావు. ప్రతిదీ ఒక కారణం కోసం జరుగుతుంది తల్లి, ఓర్పుతో ఉండండి, మీరు త్వరలో సంతోషంగా ఉంటారని ఎప్పుడు చెప్తూ ఉంటాను. కష్టపడితేనే కదా విజయానికి ఒక దారి దొరుకుతుంది. వాళ్ళు కష్టపడి ముందుకు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ధనవంతులై ఉంటారు. భగవంతుడు కష్టానికి తప్పకుండా ఫలితం ఇస్తాడని మీరు ఎప్పుడు కూడా నమ్మాలి. నీకు ఎప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు, గుర్తుంచుకో మరి. నువ్వు ఎప్పుడైతే కష్టాలను ధైర్యంగా ఓపిగ్గా ఎదుర్కొంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదు, ఆశాకిరణం కనిపిస్తుంది నీకు. అమ్మా, నువ్వు ఎప్పుడు కూడా చెడు స్వార్థపూరిత ఆలోచనలను వదిలివేయాలి. బద్ధకాన్ని, అశ్రద్ధను జయించాలి. ప్రయత్నశీలంగా ప్రతి పనిని కూడా సాధించాలి. కర్తవ్యనిష్ట, ధర్మబుద్ధి, ఉత్సాహాలు కలిగి ఉండాలి. అలాంటి వారికి నేను ఎప్పుడూ కూడా విజయాలను తప్పక ప్రసాదిస్తాను. భగవంతుడు మనకు కష్టాలను ఇస్తూ ఉంటే కనుక మనలను నిర్లక్ష్యం చేస్తున్నాడని మనం అనుకోవచ్చు. కానీ నిజానికి భగవంతుడు మనల్ని ఆ విధంగా రక్షిస్తున్నాడనే చెప్పాలి. శిక్షణ కూడా రక్షణ కొరకే అని మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మన పాప పరిహారం జరుగుతుందో అప్పుడు భగవంతుడే నీ ముందుకు గురువు రూపంలో వస్తాడు. అతనిని పరిశీలనలో జీవునికి జరగవలసిన పరిహారాలు నివృత్తి ఖచ్చితంగా జరుగుతుంది. మనసులో మనం ఎటువంటి చెడు కర్మ ఆలోచనలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు ఉండి పైకి బ్రహ్మనిష్ఠుని వలె ఊరేగడం, స్పష్టంగా చెప్పాలంటే ఇంతకన్నా అజ్ఞానం ఇంకొకటి వేరే లేదు. నీ మనసులో కుళ్ళు కుతంత్రాలతో బ్రతుకుకుంటూ ఉండి పైకి నువ్వు మంచివాడిలా నటిస్తూ ఉంటే మాత్రం నాకు తెలియదా చెప్పు నీ గుణం గురించి. అందుకే ముందు ఒకలా వెనక ఒకలా ఉండకుండా ఎప్పుడు కూడా ఒకే రకంగా నువ్వు నడుచుకుంటూ ఉంటే కనుక నీ జీవితం సంతోషమయమవుతుంది. ఎప్పుడు కూడా ఇతరులను మనసుతో, ఇతరుల మనుషులను ఎప్పుడు కూడా నువ్వు బాధ పెట్టకూడదు. మనుషులను కానీ జంతువులను కానీ ఇప్పుడు బాధ పెడుతూ ఉంటే కనుక నువ్వు కూడా పాపకర్మలను అనుభవించక తప్పదు మరి. జీవితంలో ఏవి కూడా నీ వెనక రావు కదా. నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప మనం సంపాదించింది ఏది మనకు రాదు. మనం చేసిన పుణ్యము, మంచితనము, ఎదుటివారి హృదయంలో ప్రేమ ఒకటే ఉంటుంది. ఎప్పుడు కూడా మీకు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, భగవంతునిపై విశ్వాసాన్ని పూర్తి నమ్మకంతో ఉంచండి అని. కష్టపడితేనే కదా మనకు భగవంతుడు ఇచ్చేది. అలా కాకుండా ఎప్పుడు కూడా ఇతరులను చూసి నువ్వు బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? కోట్లు ఉన్నోడిని చూసి నువ్వు ఎప్పుడు కూడా బాధపడకూడదు. ఎవరికి ఉండాల్సిన తలపోట్లు వాళ్ళకు ఉంటాయి కదా. కంటి నిండా నిద్ర ఉండదు, కళ్ళు తెరిస్తే ఖాళీ ఉండదు, కూర్చుంటే కుదరదు. అతడు నీలా భార్యా బిడ్డలతో కాలక్షేపం కూడా చేయలేడు. నీలా అతడు నలుగురు మిత్రులతో కూర్చొని సరదాగా కబుర్లు కూడా చెప్పుకోలేడు. మరి పండగొస్తే ఊరు వెళ్ళలేడు, పనిలో పడితే ఇంటికి పోలేడు. ప్రతీదీ లాభ నష్టాలతో చూస్తాడు. మరి దేంట్లో అతనికి నీకన్నా గొప్పవాడు చెప్పు? కోట్లు ఉన్నా సరే మనం చూసి బాధపడకూడదు. అతనికి ఉండాల్సిన తిప్పలన్నీ అతడు పడుతుంటాడు. మనుషులకి కావలసినది కడుపు నిండా తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఒక నివాసం. ఇదే కదా అసలైన జీవితం. అలా కాకుండా ఎక్కువ ధనం కోసం పరుగులు పెడుతూ ఉంటే కనుక నీ జీవితం మొత్తం కూడా అలసిపోయి నువ్వు ఎటువంటి సంతోషాలను అనుభవించలేవు. అలా కాకుండా ఉన్న దాంట్లోనే సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటే కనుక నువ్వు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావమ్మా. నేను చెప్పేది వినాలి అని అనుకోవడం నువ్వు ఎంత మూర్ఖత్వమో నాకు ఎవరూ చెప్పనక్కర్లేదు అని అన్నీ నాకు తెలుసు అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం అవుతుంది కదా. పుట్టేది తెలియదు, పోయేది తెలియదు, మరుక్షణంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. తెలుసు అనుకోవడాన్ని మించిన అజ్ఞానం లేదని మీరు తెలిసి జాగ్రత్త పడండి. ఎప్పుడు కూడా ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు. మంచి మనస్సుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో సంతోషాన్ని నింపుతాయని మీరు గుర్తుపెట్టుకోండి. అడ్డ త్రోవలో ఎప్పుడు కూడా రావద్దు. గమ్యం ఎప్పుడు మన ఆధీనంలో ఉండదు కదా. చివరకు ఏం జరుగుతుందో మనకు తెలీదు. మన చేతిలో ఉన్నది మార్గమే. మార్గం యొక్క పవిత్రత మీద దృష్టి పెట్టమని ఎప్పుడు కూడా నేను హెచ్చరిస్తూ ఉంటాను. నేను షిరిడీలోను ఎల్లెడలా ఉన్నాను. సర్వ జగత్తు నాలోనే ఉంది. నీవు చూసేదంతా కలిసి నేను ఎక్కడైనానో ఎప్పుడైనానో నా గురించి మీరు చింతించినచో నేను అక్కడే ఉంటానని మీరు గుర్తుపెట్టుకోండి. నా కోసం ఏడ్చేవారంటే ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా నువ్వు భావించాలి. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని నువ్వు సంతోషించమ్మా. నీ కోసం ఎవరైనా బాధపడుతూ ఉంటే కనుక వాళ్ళు నీ వాళ్ళే అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఎలాంటి కఠిన పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే, నేను నీకు తోడుగా ఉండి అన్నిటినీ తొలగిస్తాను. నీ వెంటే ఉండి నువ్వు నడిచే మార్గంలో ఎప్పుడూ కూడా నేను నీకు తోడుగా ఉంటానని, నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నీకు అండదండగా నేను కలిసి నీతో పని చేయిస్తున్నానని నువ్వు మర్చిపోకూడదు. మనోబుద్ధులను నా వద్ద పెట్టి నన్ను నువ్వు స్మరిస్తూ ఉండు. అలాంటి వారి దేహానికి ఏమైనా బాధలు కలిగినా వారు వాటిని లెక్క పెట్టరు. వారికి ఏ విధమైన భీతి ఖచ్చితంగా ఉండదని నేను నీకు చెప్తూ ఉంటాను. కల్మషం తెలియని నీకు ఎన్నడూ కూడా హాని జరగదు. ఇప్పటి నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగించవచ్చు కదా. మార్పు అన్నది క్షణాల్లో జరుగుతుంది. మరి ఓర్పుగా ఉండాలి, భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండాలి. శ్రద్ధగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఆపై అంతా నేను చూసుకుంటాను. ఎల్లవేళలా నీకు రక్షణగా ఉంటానమ్మా. ఇప్పుడు వరకు మీరు అనుభవించిన కష్టాలకు ఈరోజు పరిష్కారం దొరుకుతుంది. ఇప్పటి నుండి ఇక సంతోషాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరెక్కడ ఉన్నా ఏం చేస్తున్నా ప్రతి కార్యాన్ని నేను చూస్తూనే ఉంటానని మీరు గుర్తుపెట్టుకోండి. భగవంతుణ్ణి అర్థించండి, పర్వాలేదు, కానీ ఇవ్వలేదని మాత్రం ఎప్పుడు కూడా మీరు నిందించకూడదు. ఆయన మనకు కావాల్సింది ప్రతీదీ ఇవ్వలేకపోవచ్చు, కానీ మనకు అవసరమైన ప్రతీదీ ఇచ్చి ఖచ్చితంగా తీరుతాడు. మనం కోరుకునే వస్తువు వలన కలిగే దుష్పరిణామాలు మనకు తెలియదు, కానీ భగవంతునికి తెలుసు కదా. అందుకే మనకు ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో అన్నీ కూడా భగవంతుడే చూసుకుంటాడని మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను అడిగే 2 రూపాయల దక్షిణ నువ్వు అనుకున్నటువంటి ఆ రూపాయలు కాదు మరి. ఒకటి నిష్ఠ, అనన్యమైన నమ్మకం. రెండవది సబూరి, సంతోషంతో కూడుకున్న ఓరిమి. నువ్వు ఎప్పుడు కూడా నువ్వు కావాలనుకున్నప్పుడు ఏది రాదు కదా. నీకు రావాలని రాసిపెట్టింది ఏది ఆగదు. రాలేదని నువ్వు ఎప్పుడు కూడా బాధపడకూడదు. ఖచ్చితంగా అది రాక తప్పదు కదా. నీ రాతలో రాసిపెట్టి ఉంటే వచ్చిందని నువ్వు పొంగిపోకూడదు. మరి రాకపోకలన్నీ నీ కర్మలో భాగమే అని, ఏది శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకోవాలి. నీ పుట్టుకతో సహా శాశ్వతం కాదు. మరి మీరు ఆందోళన చెందకండి. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, జరుగుతుందో ఏదో, ఇంతకు జరుగుతుందో లేదో అని మీరు బాధపడకూడదు. ఖచ్చితంగా మీకు ఆ పని జరుగుతుంది మరి. ఎందుకంటే నేను మీకు తోడుగా ఉంటాను కదా, మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాను. ఈ సాయి పైన నమ్మకం ఉంచిన వారికి ఎప్పుడూ అన్యాయం జరగదు అని ఈ సందేశం ద్వారా మీకు తెలియపరుస్తూ అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.